సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, మొక్కలలో ఎటువంటి ప్రాబ్లం రాకుండా, మొక్కలు చనిపోకుండా, ఎక్కువ డ్రైనెస్ కాకుండా, ఎండిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ముందే మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకొని ఒక మంచి ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇవ్వాలి. ఈరోజు టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. ప్రెజెంట్ కూడా కొంచెం కొంచెం మనము ఎండాకాలంలో ఎంటర్ చేసినట్టే ఉన్నాయి. ఈ ప్రాసెస్లో మన మొక్కలకి ముందే ఏ విధంగా కేర్ తీసుకోవాలి, మన మొక్కలలో ఎటువంటి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి అనేది మనం తెలుసుకుందాము. సో బెస్టెస్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఈజీగా పైసా ఖర్చు లేకుండా మనం ఫర్టిలైజర్స్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, టోటల్ ప్రాసెస్ మీరు ఈజీగా తెలుసుకోవాలి అంటే ఛానల్ని విజిట్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు వాటరింగ్ చేసే ప్రాసెస్, ఫర్టిలైజర్స్ ప్రాసెస్ అంతా కూడా ఈజీగా అర్థం అవ్వడం జరుగుతుంది. సరేనా? సో బెస్ట్ మనము ఒక పార్ట్ ఏంది అంటే సమ్మర్లో మనం కేర్ తీసేసుకోవాల్సింది ఎక్కువగా మనం వాటరీ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరగాలి. Like liquid fertilisers. మనం ఎంత లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మన మొక్కలకి ఇస్తున్నప్పుడు అవి అంత హెల్తీగా గ్రోత్ అవ్వడం, అండ్ సమ్మర్ స్పెషల్లో కొన్ని కూల్ ఫర్టిలైజర్స్ మన మొక్కల్ని ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చి ఎండాలో కూడా మాడిపోకుండా పెద్ద సైజులో ఫ్లవర్స్ కానివ్వండి, ఆకులు కొత్తగా స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. ఈ భాగంలో అండ్ ఈ ప్రాసెస్లో చాలా చాలా హెవీ ప్రాసెస్ లేకుండా, అంటే ఖర్చు పెట్టకుండా, ప్లస్ మనము ఎక్కువ కష్టపడకుండా ఉండే విధంగా ఇప్పటి నుంచే సమ్మర్ ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఆ సమ్మర్ ఫర్టిలైజర్ ఏంటి, ఆ ప్రాసెస్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మన మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది చూసుకుందాము రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, అండ్ చాలా చీపెస్ట్ బెస్టెస్ట్ ఫర్టిలైజర్. మన సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ని ఇవ్వడానికి కానివ్వండి, ఆ న్యూట్రిషన్స్ మన వేరు భాగాన్ని లోపలికి వెళ్ళిపోయి మనకు ఏమైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో అండ్ సమ్మర్లో కూడా ఎక్కువ ఫ్లేవరింగ్ని, ఎక్కువ హెల్దీనెస్ని తీసుకొని రాగలుగుతాయి ఇవన్నీ కూడా. ఇందులో రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆనియన్ పీల్స్. ఇటు మన పువ్వులు అందంగా గ్రోత్ అవ్వడానికి, మన మొక్కలకి ఎంతో చల్లదనాన్ని ఇవ్వడానికి చాలా ఘాటుగా అండ్ చాలా కూల్గా ఉండే లిక్విడ్ ఫర్టిలైజర్ రెండు రెమ్మలు వచ్చేసి వెల్లుల్లిపాయలు దంచి వేసేసాను మిక్స్ అయిపోవడానికి. నెక్స్ట్ వచ్చేసి జస్ట్ ఒక ఆనియన్ పీల్ మాత్రమే తీసేసుకున్నాను. దీనిని ఒక లీటర్ ఆఫ్ వాటర్లో వేసేసి జస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు మాత్రమే నేను సోక్ చేయడం జరిగింది. చూసారా, ఒకసారి పూర్తిగా చూడండి. ఇలా మనం మిక్స్ చేసేసుకుంటున్నాము. ఈ మిక్స్ చేసేసిన వన్ లీటర్ వాటర్ని డైరెక్ట్గా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసినట్లయితే మన మొక్కలు ఈ సమ్మర్కి చాలా మంచిగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. అండ్ ప్రాబ్లం అనేది ఎక్కడా కూడా మీకు కనిపించదండి. ఏ ప్రాబ్లం లేకుండా మీరు అందంగా మొక్కల్ని సమ్మర్లో కూడా ఎలాగైతే మనం వింటర్లో గ్రోత్ చేసుకోగలుగుతామో, ఎంత మండు టెండల్లో అయినా కానివ్వండి గ్రోత్ చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఆకులు రాలిపోవడం, పెస్ట్ ప పట్టడము, కమిలిపోవడం, ఎండకి ఎక్కువగా కమిలిపోవడం, మొగ్గలు కూడా చిన్న చిన్నగా రావడం జరుగుతూ ఉంటాయి. అటువంటి అన్ని ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఈ స్పెషల్ మనము ఎండాకాలంలో స్టార్ట్ చేసేసుకున్న ఫర్టిలైజర్స్లో ఒకటి ఈ స్పెషల్ ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఈ వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మీ మొక్కలు ఎంత మేరకు వాటరింగ్ అనేది తీసుకోగలుగుతాయో అంత మాత్రమే చేయండి. ముఖ్యంగా ఆ డ్రైనేజ్ సిస్టమ్ అనేది యాక్టివ్గా ఉండాలి. అంటే మనం ఏదైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అది అలానే ఉండిపోయి డ్రైనేజ్ హోల్స్ క్లోజ్ అయిపోవడం మూలంగా కూడా మొక్కలు అనేవి చనిపోయే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతాయి. సో డ్రైనేజ్ హోల్ అనేది చాలా మంచిగా ఉండాలి. మొక్కలలో ఎప్పుడూ కూడా ఒక యాక్టివ్నెస్ అనేది ఉండాలి. ఎలా అంటే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకునే విధంగా ఉండాలి. ఫుల్ ఎండ కాబట్టి మనకి morning times and evening times two times అనేవి మనం ఫర్టిలైజర్స్ని ఇస్తూ ఉండాలి. Like morning time normal watering చేయండి, ఈవినింగ్ టైమ్స్ కంపల్సరీ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. ఆ ఫర్టిలైజర్స్లో ఈరోజు నేను చెప్పిన ఫర్టిలైజర్స్ని యాడ్ చేయండి. ఫర్దర్గా మనము సమ్మర్కి రిలేటెడ్ అన్ని ఫర్టిలైజర్స్ని తెలుసుకుందాము. ప్రివ్యూస్ మన ఛానల్లో చాలా వందల్లో కొద్ది ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అవి జస్ట్ చాలా చీపెస్ట్గా వచ్చే ఫర్టిలైజర్స్ అండి. దాన్ని మనం ఇట్టే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మన మొక్కలకి ఎలా ఇవ్వచ్చు అనేది టోటల్ ప్రాసెస్ ఉంది. వన్స్ విజిట్ చేసి చూడండి. ఇలా అందంగా రావడానికి కొన్ని కొన్ని లైవ్స్లో కూడా నేను ఎండాకాలంకి సంబంధించి టిప్స్ అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. లైవ్స్ని కూడా విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూసారు ఇక్కడ ఇవన్నీ కూడా ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడానికి గల కారణాలు మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. సో ఈ ఫర్టిలైజర్ని మనం ప్రిపేర్ చేసాం కదా, సో ఈ ఫర్టిలైజర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇవ్వండి, ఎనీ డైల్యూట్ ప్రాసెస్ లేకుండా. సో మనకి డైల్యూట్ ప్రాసెస్ కొంచెం తగ్గించుకుంటేనే అందులో ఉన్న పోషకాలు అనేవి మన సాయిల్ భాగంలో పూర్తిగా ఇమిడిపోతాయి.
ప్లస్ ఎక్కువ కంటెంట్ న్యూట్రిషన్ అనేది ఉండడం జరుగుతుంది. లైక్ ఎన్పీకే కానివ్వండి, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ కానివ్వండి, అన్ని అన్ని రకాల ఫ్లేవర్స్లో సారీ అన్ని రకాల ఫర్టిలైజర్స్లో న్యూట్రిషన్స్ కంటెంట్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫర్టిలైజర్ని ఇంకొక వేలో కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. ఈ రెండు వస్తువులని మనం నార్మల్ వాటర్లో తీసేసుకోవడం జరిగింది. ఇలా నార్మల్ వాటర్లో కాకుండా మనము ఇలా రైస్ కడిగిన వాటర్లో కూడా ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేయచ్చు. రైస్ కడిగిన వాటర్లో మనం ఫర్టిలైజర్స్ ఎక్కువగా ప్రిపేర్ చేయడం వల్ల ఆ ఎన్పీకే కంటెంట్ ఎప్పుడు కూడా ఉంటుంది. మనకి ఎన్పీకేలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నైట్రోజన్ అనేది చాలా ఇంపార్టెంట్. నైట్రోజన్ లేకపోతే మన మొక్కలు గ్రీనరీగా ఎదగలేవు. కాబట్టి నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉండే విధంగా ఉండాలి అంటే రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో మనకి ఎన్పీకే అనేది చాలా అవసరం. ఓకేనా? సో ఇలా మీరు డైరెక్ట్గా నార్మల్ వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా half an hour twenty minutes మీకు టైంకి తగ్గట్టు మీరు పెట్టేసుకొని ఇచ్చేసేయండి. ఓకేనా? సో మనకి వర్క్స్ టెన్షన్స్ లేకుండా ప్లస్ మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయి ఈ సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్స్. చూసారు కదా? అండ్ దీని కలర్ కూడా మీరు చూడొచ్చు. ఇలా మనము డైరెక్ట్గా ఇవ్వచ్చు. ఈ సమ్మర్లో మనము ఇందులో ఏదైతే పీల్స్ వేసేసుకున్నామో ఆ పీల్స్ డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అది కంపోస్ట్ లాగా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఇలా మన మొక్కలకన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. మీకు ఎంత అయితే వాటర్ కావాలో అంత కంటెంట్లో ఈ ఆనియన్ పీల్స్ ప్లస్ మన వెల్లుల్లి రెబ్బలు అనేవి తీసేసుకోండి. ఇలా మీ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసేయండి. సో ఈ సమ్మర్ స్పెషల్ ఫర్టిలైజర్ని తప్పకుండా ఇప్పటి నుంచే యూటిలైజ్ చేసుకోండి, సరేనా? సో ఇంకా మనము మన ఫ్లవర్స్ని చూసేసుకుందాము. అండ్ ఎంతో అందంగా వస్తున్న ఇవి పెద్ద సైజు ఫ్లవర్స్ అండ్ సమ్మర్లో కూడా ఇలానే రావడం జరుగుతాయి. ఇంత పెద్ద సైజులో మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం కూడా మీకు తెలుస్తాయి. ఇలా గుత్తులు గుత్తులుగా మీరు ఎక్కడైతే ఈ వీడియో అండ్ ఇవి చూస్తున్నారో ఇలాగే గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. ప్రతి చిన్న మొక్కకి పెద్ద సైజులో ఫ్లవరింగ్ అనేది అందుబాటులో ఉండిద్ది సమ్మర్లో. ఓకేనా? సో ఇలాగా చూసారా ఇవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇంత స్ట్రాంగ్నెస్ అనేది మన సాయిల్ భాగం నుంచి మాత్రమే రా రావడం జరుగుతుంది. నార్మల్గా అయితే సాయిల్ భాగంలో నుంచి రాదు. మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ని బట్టి అవి ఎదగడం జరుగుతాయి, మనం తీసేసుకునే కేర్ని బట్టి కూడా. ఇలా పెద్ద సైజులో మనం గ్రాఫ్టింగ్ మొక్కల్ని తీసుకొని వచ్చేటప్పుడు చాలా చిన్నగా ఫ్లవర్స్ ఉండడం జరుగుతాయి. దాని మొత్తం రిజల్ట్ అనేది మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు. అంటే ఎందుకంటే నేను ఇలా చెప్తుంది, నేను ఏదైతే గ్రాఫ్టింగ్ మొక్కల్ని మీకు తెస్తానో మన గార్డెన్లోకి అవన్నీ కూడా నేను నర్సరీ నుంచే మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. అండ్ దాని రిజల్ట్ అనేది నవ్వే డేస్ ఎలా ఉంది అనేది కూడా మీరు ఎవ్రీ వీడియోలో కూడా చూస్తూనే ఉంటారు. ఓకేనా? సో ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి అబ్బా. జస్ట్ ఆనియన్ పీల్సే కదా, ఇది ఏము ఏముంటుంది జస్ట్ వేయడము, దీన్ని ఏముందిలే వేయడము అని అనుకుంటే మాత్రం మీరు తప్పు చేసినట్లే. ఈ సమ్మర్లో మాత్రం కేరింగ్ అనేది చాలా మంచిగా చూసుకోండి, సరేనా? ఇటువంటి టైప్స్ ఆఫ్ మొగ్గలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవుతాయి. అదేవిధంగా మీకు ఈ ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలా మొగ్గలు గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అవ్వడానికి అండ్ ముఖ్యంగా కిచెన్ వేస్టేజ్ని ఎక్కువగా యూటిలైజ్ చేసుకోండి. ఇలా సాయిల్ భాగంలో మీరు ఏమైతే చూస్తున్నారో ఇక్కడ కిచెన్ వేస్టేజ్ అంతా కూడా అది మొత్తం కూడా వేయండి. మీకు సమ్మర్కి ఈ టైంలో వేసేసుకుంటే మీకు సమ్మర్కి వచ్చేసరికి ఫుల్గా కంపోస్ట్ రెడీ అయిపోయి మీ సాయిల్ సాలిడ్గా మంచి న్యూట్రిషన్స్తో రెడీ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఆరెంజ్ కలర్ ఫ్లేవర్, ఇక్కడ ఇవన్నీ కూడా మొగ్గలు and greenery important, greenery and bushiness అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు ఈ బుషీనెస్ అంతా కూడా ఇలా ఇటువంటి ఫర్టిలైజర్స్తోనే రావడం జరుగుతాయి. ఇంత బుషీనెస్ మీకు కూడా సమ్మర్లో కావాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వాడండి. ప్లస్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అన్ని రకాల ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకోండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం అన్ని వీడియోస్లో మీ కామెంట్స్కి ఆన్సర్స్ అనేవి తెలుసుకుందాం. ముఖ్యంగా ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెడ్ కలర్ దగ్గర నుంచి చూడండి ఎంత బ్రైట్ కలర్ అనేది మీరు చూడొచ్చు. తర్వాత ఈ పింక్ కలర్ మీరు ఇందాక చూసుకున్నదే, ఇది డబల్ కలర్ మందారాలు అండ్ వైట్ మందారాలు మీరు అక్కడ చూసే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ నుంచి చూసుకుందాము వైట్ మందారాలు. అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూడా వైట్ మందారాలు చూసారా? సో ఇది ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.